ఎట్లా వెళ్ళిపోయింది తిండి రోజులు కనపడా?
అమ్మాయికి ఎదగడానికి
కాదు, ఇక్కడ ఎవరెవరు వెళ్తున్నారు ఇప్పుడు చర్చికి? మీ బేసీలో ఎవరు లేదేమో.
ఇది పెద్ద మనిషి
వీడు వెళ్తున్నాడా? ఫోన్లే, మీరు మీరు కూడా ఉన్నవారు కూడా రండి చర్చికి. యేసుక్రీస్తు నమ్ముకుని. అరే నీవురా వెళ్తున్నా?
లేదు మా
వెళ్ళండి బాబు, మీరు అందరు వెళ్ళుడ్రా, యేసుక్రీస్తుని తెలుసుకోండి.
కొంచెం
ఇది ఈ పెద్ద మనిషి ముందు వెళ్ళేటప్పుడు ఎంత బాగున్నాడు ఈడు తెలుసా?
ఇప్పుడు కూడా బాగానే ఉన్నాడు రా.
సూపర్ కదరా. మరి ఈ ఈ వీడికి ఒక్కడికి గుర్తుపడతాం మేము ఊరు వారు, అలా ఉండేటాడు. ఇప్పుడేమో ఇలాగ అయిపోయినాడు.
ఇలా అయితే నాకు బాగా
కాదు, మీరు అందరు కూడా చక్కగా దేవుని సన్నిధికి రండి. జలే
మీరు ఎక్కడ
అటే ఆ దేవుడు తడకపల్లి. ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు ఉంటా రాము?
అంటే గంటన్నర జర్నీ
అంటే గంటన్నర అంతే, ఒక మూడు మనకైతే మూడు కిలోమీటర్లు.
మూడు కిలోమీటర్లు మూడు.
సరే అయితే వెళ్ళరండి. సరే సరేనా?
సరే అయితే జాగ్రత్త. కింద జాగ్రత్త దాటాడు గడ్డ.
ఎక్కడ అక్కడ కూడా
అక్కడ దాటదు, ఇక్కడ దాటితే అక్కడ దాటాలి. ఇలా వెళ్తుంది మరి. కొండతారు వెళ్తే చాలా డౌట్
కాదు, ఇక్కడ దాటితే అక్కడ దాటిన అవసరం లేదు కదా.
పెద్ద వెళ్తారా ఈ ఇతరుగా?
పెద్ద వీధికి ఇవతల కూడా
పెద్ద వెళ్తే కాలు దాటాలి
అది ఎక్కువ పెద్ద అంత దీనికన్నా.
అంతే కొంచెం పెరుగుతుంది. అక్కడ రెండు దూరాలు ఉన్నాయి.
లే మా ఆల్రెడీ చూసిందే కదా.
సరే అయితే నాకు కొంచెం కాలం బాగాలేదు.
సరే బాబు సరే. సరే సరే సరే. ఆదివారం నుండి ఎల్లుండిరా. జలే, ఆదివారం నుండి ఎల్లుండి యేసుక్రీస్తుని తెలుసుకోండి.